ఏంటో తెలియదు. మొన్నట మొన్న భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి విశాఖపట్నం పోర్ట్ నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు seventy metres seventy metres six line రోడ్డుకి కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించి ఒప్పించి ఆ రోజు నిధులను కూడా కేటాయి కేటాయించడం జరిగింది. స్వయంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారే ప్రధానమంత్రి మోడీ గారి ముందు ఒక సమావేశంలో ప్రస్తావించడం జరిగింది. దాన్ని దాన్ని అటకెక్కించారు. మెట్రో ప్రాజెక్టుకి సంబంధించి మెట్రో రైల్ని అటకెక్కించారు. ఈరోజు స్టీల్ ప్లాంట్కి సంబంధించి కండ కండాలుగా స్టీల్ ప్లాంట్ని ముక్కలు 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 చేసి ఈరోజు ప్రైవేట్ వ్యక్తులు దారిదేస్తం చేస్తున్నారు. ఈరోజు సంబంధించి విశాఖపట్నం రైల్వే జోన్ ఇప్పటికైనా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు కేవలం ధనార్జన కోసమో మీ స్వార్థం కోసమో రాజకీయాల్లోకి రాలేదు. మేము ఈ ప్రాంత ప్రయోజనం కోసం, ఈ ప్రాంత అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం అనే చిత్తశుద్ధి కానీ ఏమాత్రం ఏ కోసానైనా నిజాయితీ ఉంటే ఈ కేకే విశాఖ రైల్వే జోన్కి సంబంధించి కిరండోల్ కొత్త వలస లైన్ని విశాఖపట్నం డివిజన్లో కలిపే వరకు కూడా కలిసి మనందరం కలిసి పోరాటం చేద్దాం రండి. ఎందుకంటే ఈరోజు విశాఖపట్నం రైల్వే జోన్ సాధించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అసలు ఈ వాయిస్ అంటూ వచ్చిందంటే గతంలో Y S R Congress party Visakhapatnam railway జోన్కి సంబంధించి ఎన్ని రకాల పోరాటాలు చేసిందో మీ అందరికీ కూడా మనందరికీ కూడా తెలిసిందే. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ నిరాహార దీక్షలు కూడా రైల్వే జోన్ కోసం గతంలో అప్పట్లో జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ గారి ఆధ్వర్యంలో ఆ రోజులో పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పోరాటం చేసి విశాఖపట్నం రైల్వే డివిజన్ ఉన్న ప్రాధాన్యతని, ఈ రైల్వే డివిజన్ వల్ల వస్తే కేకే లైన్ కూడిన రైల్వే డివిజన్ వస్తే ఈ ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అనేది ప్రజలకందరికీ కూడా తెలిసి ఆ రోజు ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేయడం జరిగింది. ఏది ఏమైనా ఈ కేకే లైన్ లేని రైల్వే జోన్ వల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదు, నిరుపయోగం. ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా ఉత్తరాంధ్ర ప్రాంత వాసుల్ని, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న కార్మిక సంఘాలు కానీ, ఆర్థికవేత్తలు కానీ, వ్యాపారవేత్తలు కానీ, వాణిజ్య రంగాల వారిని కానీ, మేధావులు కానీ మేము ఒకటే ఈరోజు పిలిపిస్తున్నాం.
రైల్వే జోన్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం మనకి ఏదైతే అన్యాయం చేసిందో అన్యాయం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాటం చేయటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ పోరాటంలో న్యాయం జరిగే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఈ పోరాటంలో మీరందరూ కూడా కలిసి, మనందరం కూడా కలిసి పోరాటం చేద్దాం. ఎంతటి పోరాటానికైనా సిద్ధం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏ కోసాన కూడా ఈ ప్రాంత అభివృద్ధి పైన కానీ, విశాఖపట్నం రైల్వే జోన్కి సంబంధించి కానీ, అసలు ఈ ప్రాంతంలో వచ్చే ప్రాజెక్టుల మీద ఆయనకి ఏమాత్రం కూడా శ్రద్ధ లేదు. శ్రద్ధ లోక లేకపోగా గతంలో కూడా మనం చెప్పుకున్నాం, ఒక వివక్ష. ఎక్కడ ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందితే, ఎక్కడ విశాఖపట్నం అభివృద్ధి చెందితే ధన తన దత్తపుత్రిక అమరావతి అభివృద్ధి చెందదో, అమరావతికి పెట్టుబడులు రావాలన్నా, అమరావతి అభివృద్ధి చెందాలన్నా, అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు తాలూకా వ్యక్తులు, దబేదారులు, బినామీలు ఇన్సైడ్ ట్రేడింగ్ ద్వారా కొనుక్కున్న వేలాది ఎకరాల భూముల విలువ పెరగాలన్నా ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందకూడదు. ఉత్తరాంధ్ర ప్రాంతానికి ప్రయోజనకరమైన ప్రాజెక్టులు వస్తే, ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే అమరావతికి ఎవడో రాడు పెట్టుబడులకు కానీ, లేదా అమరా అమరావతిలో పరిశ్రమలు స్థాపించడానికి కావచ్చు, లేదంటే అమరావతిలో రియల్ ఎస్టేట్ పెట్టుబడికి ఎవరో రారు. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రాంతానికి మేలు జరిగే ఏ ప్రాజెక్టు విషయంలోనైనా సరే మనం నిర్లక్ష్యంగా ఉందాం అనే ధోరణితో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారనేది ఈ రైల్వే జోన్ విభజన విషయంలో వీళ్ళు వ్యవహరించిన తీరే దీనికి నిదర్శనం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రైల్వే జోన్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పెద్దలు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, శాసనమండలి శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గారు, మా రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు గారు అందరి కలిసి ఒక ప్రణాళిక రూపొందించుకుని ఈ రైల్వే జోన్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే విభజన చట్టంలో పొందుపరిచారో దాని ప్రకారం దీని విభజన జరిగే వరకు కూడా మేము పోరాటం చేస్తాం. ఏదైతే విభజన చట్టంలో